Chinni serial today episode. Pramila Swaroopa ఇద్దరు మధు మ్యాడీతో ఆ వ్రతం చేయించాలనుకుంటారు. అనుకొని మధుకి చెప్తారు. అప్పుడు మధు మ్యాడీతో చెప్తుంది. చెప్పిన తర్వాత మ్యాడీ అసలు మనం భార్యాభర్తలమే కాదంటుంటే ఈ వ్రతాలేంటి అసలు అనేసి అంటాడు. అయినా ఈ శోభనం ప్లాన్ కూడా నీదే కదా మధు అనేసి అంటాడు. అప్పుడు మధు లేదు నా ప్లాన్ ఏం కాదు, మా అమ్మ వాళ్ళే శోభనం ప్లాన్ చేశారు అంతే, నాకేం తెలియదు అనేసి తను అంటుంది. తర్వాత ఆ వ్రతం అయినా నీ ప్లానే కదా మధు అనేసి అంటాడు. అప్పుడు మధు నా ప్లాన్ ఏం కాదు, పెద్దత్తయ్యే చెప్పిందంట, మా అమ్మకి కావాలంటే పెద్దత్తయ్యని పిలుస్తాను, మీరే మాట్లాడండి అనేసి అంటుంది. అప్పుడు మ్యాడీ వద్దులే మా పెద్దమ్మనేం పిలవకు అనేసి అంటాడు. అని మధు మ్యాడీ ఇద్దరు టెంపుల్కి వెళ్ళడం కోసం రెడీ అవుతారు. అలాగే ప్రమీల అలాగే స్వరూప రెడీ అయి బయటికి వస్తారు. అంతలోనే వరుణ్ అలాగే రోహిత లోహిత కూడా రెడీ అయి బయటికి వస్తుంది. అప్పుడు ప్రమీల నువ్వెక్కడికి లోహిత అనేసి అంటుంది. అప్పుడు లోహిత మేము కూడా వస్తామంటే టెంపుల్కు అనేసి అంటుంది. అన్న తర్వాత సుబ్బారావు వచ్చి స్వరూపానికి కావాల్సిన పూజ సామాన్లు తీసుకొచ్చాను తీసుకో అనేసి అంటాడు. అప్పుడు ప్రమీల నువ్వు రావట్లేదా సుబ్బారావు అనేసి అంటుంది. అప్పుడు నేను రావట్లేనమ్మా, కూరగాయలు బిజినెస్ ఉంది కదా అక్కడికి వెళ్తాను అనేసి అంటాడు. అప్పుడు రో లోహిత అవును కదా ఎంతైనా వాళ్ళ ఈ కూరగాయల బిజినెస్ కదా అనేసి అంటుంది. అప్పుడు మధు అయినా మీ అమ్మ నాన్నలాగా రష్యాలో జపాన్లో అమెరికాలో ఉండరు కదా మా అమ్మ నాన్న వాళ్ళు, మీరంటే రిచ్ కదా లోహి అనేసి అంటుంది. అప్పుడు లోహిత అమ్మో మా అమ్మ నాన్న గురించి మాట్లాడుతుంది అనేసి టెన్షన్ పడి టెంపుల్కి వెళ్దాం పదండి టైం అయింది అనేసి అంటుంది. అనేసరికి అందరు కలిసి టెంపుల్కి వెళ్తారు. వెళ్ళేసరికి మ్యాడీ ఆ టెంపుల్ని చూసి షాక్ అవుతాడు. నేను చిన్ని చిన్నప్పుడు ఇక్కడ టెంపుల్కి వచ్చేవాళ్ళం, మళ్ళీ వీళ్ళు ఈ టెంపుల్కే తీసుకొచ్చారు అనేసి అనుకుంటాడు. అనుకొని కారు దిగి అటు ఇటు చూస్తూ ఉంటాడు. వాళ్ళ చిన్నప్పటి జ్ఞాపకాలు గుర్తు తెచ్చుకుంటాడు. తర్వాత మధు కూడా దిగి ఇది మ్యాడీకి ఎంతో ఇష్టమైన టెంపుల్ కదా అనేసి తను కూడా అనుకుంటుంది. తర్వాత ప్రమీల పంతులు గారిని పిలిపిస్తుంది. పంతులు గారు పూజకు సంబంధించినవి అన్ని ఏర్పాటు జరిగాయా అనేసి అంటుంది. అప్పుడు పంతులు గారు మీరు ఎంతైనా మినిస్టర్ తాలూకు కదా, మీకు అన్నీ ఏర్పాటు చేశానమ్మా అనేసి అంటాడు. తర్వాత లోహిత మేము కూడా పూజ చేస్తాం అనేసి అంటుంది. అప్పుడు సరే చెయ్యండి అనేసి పంతులు గారు అంటాడు. తర్వాత పంతులు గారు ఈ మెట్లు మెట్లు ఎక్కి ఆ అమ్మాయిని ఎత్తుకొని తీసుకెళ్ళాలి అనేసి చెప్తాడు. అప్పుడు సరేలే అనేసి మా మ్యాడీ ఎత్తుకొని తీసుకెళ్దాం అనుకుంటాడు. అంతలోనే మళ్ళీ పంతులు గారు మెట్ల నుంచి వెళ్తుంటే దించితే ప్రేమ లేనట్టే అనేసి అంటాడు. అప్పుడు మ్యాడీ ఎలాగైనా మెట్ల మీద స్టెప్స్ ఎక్కుతుంటే మధుని దించాను అనుకో, మధు కూడా తనని ప్రేమించలేదని తనకి తెలిసిపోతుంది అనేసి అనుకుంటాడు. అప్పుడు మధు ఆయన మ్యాడీ నన్ను ఎత్తుకొని దించేస్తాడేమో ప్రేమ లేదని తెలియడం కోసం అనేసి అనుకుంటుంది. మ్యాడీ ఎలాగైనా నన్ను దించకుండా టెంపుల్ లోపలికి ఎత్తుకెళ్ళా చేయాలి అనేసి తను అనుకుంటుంది. మ్యాడీ మాత్రం దించాలి అనుకుంటాడు. మ్యాడీ తనని ఎత్తుకొని తనని చూస్తూ స్టెప్స్ ఎక్కుతూనే ఉంటాడు. వరుణ్ కూడా లోహితని ఎత్తుకొని స్టెప్స్ ఎక్కుతూ సగం వరకు వెళ్తాడు. కానీ లోహిత బరువు మోయలేక తనని దించేస్తాడు. అప్పుడు ప్రమీల ఇంతవరకు అయితే మోసావు కదా వరుణ్, మీకు కూడా పూజ ఫలితం లభిస్తుందిలే అనేసి అంటాడు. తర్వాత లోహిత ఎలాగైనా మ్యాడీ తనని దించేలా చేయాలి మధుని అనేసి లోహిత అనుకొని ఒక అరటి తొక్క తీసుకొని మ్యాడీ నడిచే దగ్గర వేస్తుంది.